Paape maa jeevana Jyothi ప్రోమోలో ఈ రోజు ఏం జరిగిందో చూద్దాం. ఆనంది బర్త్డే సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక చైతన్య ఆదిత్యతో, అన్నయ్య నేను ఈ ఫోటో ఫ్రేమ్ తెచ్చాను అని చెప్పి అంటుంటే ఇక ఆదిత్య ఆ ఫోటో ఫ్రేమ్ అందమైన ఫ్యామిలీ ఫోటో ఫ్రేమ్ అని చెప్పి అంటుంటే ఇక ఒక్కసారిగా ఆనంది షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఈ రోజు ఆనంది పుట్టినరోజు కాదు అని అంటుంటే ఇక సునంద మరి ఎవరి పుట్టినరోజు అని అంటూ ఉంటే ఈ రోజు ఆనంది వాళ్ళ అమ్మ అంటే ఆనంది వాళ్ళ కన్న తల్లి పుట్టినరోజు, ఆనందికి జన్మనించి తను పునర్జన్మ పొందింది అని చెప్పి అంటుంటే మరి ఆ స్పెషల్ గెస్ట్ ఎవరో తెలిస్తే తన చేతే ఈ ఓపెన్ చేయిస్తాం కదా అని చైతన్య అంటుంటే తను ఎవరో కాదు జ్యోతి అత్తయ్య గారే అని ఆదిత్య అంటుంటే ఏంటి నేనా అని జ్యోతి అంటూ ఉంటుంది. అవును అత్తయ్య గారు మీరే అని చెప్పి అంటుంటే ఇక జ్యోతి ఇక ఫోటో ఫ్రేమ్ ని ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇక అందులో కుట్టి సూర్య చిన్నప్పటి ఫోటోని చూసి ఒక్కసారిగా జ్యోతి షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది ఆ ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక ఇందుమతి ఆ ఫోటో ఫ్రేమ్ చూసి ఒక్కసారిగా షాక్ అయి నిజమంతా తెలిసిపోయింది అన్నట్టుగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. మరి ఆదిత్య జ్యోతి కుట్టి కళ్ళ తల్లి అని చెప్పి చెప్తాడా లేదా అనేది చూద్దాం.